Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నిన్న రాత్రి సీతారాంపురంలో జరిగిన సంఘటన ఎంతో బాధాకరం. దారుణంగా సుబ్బరాయుడు అనే వ్యక్తిని దారుణంగా శ్రీనివాసరెడ్డి కొంతమంది కలిసి దీన్ని రాత్రి పన్నెండున్నర సమయంలో హత్య చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. ఇలాంటి సంఘటనలు రాబోయే రోజుల్లో జరిగితే మా పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా తిరగబడాల్సిన రోజు దగ్గరలో ఉంది. తిరగబడతాం కూడా అవసరమైతే భయపడం. మేము అంత దూరం రాకుండా చంద్రబాబు నాయుడు గారు మొన్న అసెంబ్లీలో ఎన్నో రకాల అసెంబ్లీలో సాక్షిగా మేము ఎక్కడైనా ఇలాంటి జరగనివ్వం, ఎవరైనా జరిగితే చర్యలు తీసుకుంటాం, మా నాయకులైనా సరే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి బయటికేమో ఒక మాట చెప్తూ లోపల జరుగుతున్న దుర్మార్గాలు కారకులు ఎవరో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారా, లేకపోతే లోకేష్ గారా, లేకపోతే సీఎం గారా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ యొక్క దుర్మార్గం శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి ఈ గ్రామంలో దాదాపుగా దాదాపు తెలిసి కొన్ని హత్యలు, తెలియక ఎన్నో హత్యలు, తెలియని హత్యలు ఎన్నో రకాలుగా బయటపడినట్టు హత్యలు ఎన్నో ఉన్నాయి. ఇది దుర్మార్గానికి చర్మగీతం పాడాల్సిన అవసరం ఉంది. ఈ గ్రామంలో ఒకటి చంద్రబాబు నాయుడు గారిని ఒకటే కోరుతా ఉన్నాం ముఖ్యమంత్రిగా, ఎందుకంటే అన్ని రకాలుగా తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఇతని గురించి యాభై తొమ్మిది కేసులు ఉన్నాయి. ఇతని గురించి బాగా ఎంక్వైరీ చేయించండి. ఇతను ఎన్నో భూ కబ్జాలు చేశాడు. ఫ్యాక్టరీ ఈరోజు ఫ్యాక్టరీ కట్టినటువంటి ప్రాంతం కూడా అంతా కూడా ఆక్యుపై చేశాడు ప్రజలది. ఇది ఆ స్థలాన్ని, అదే గోడౌన్లు కట్టినటువంటి స్థలం కూడా ఈ గ్రామస్తులది బెదిరించి లాక్కోవడం జరిగింది. గతంలో ప్లాట్లు వేసి ప్లాట్లను కూడా వెనక్కి తీసుకోవడం జరిగింది. ఈ గ్రామంలో రెండు వేల ఒకటి రెండు వేల రెండు మధ్యలో రామలింగారెడ్డి డబల్ డబల్ మర్డర్ జరిగింది. ఇతను హత్యా రాజకీయాలతోనే బెదిరించుకొని ఈ యొక్క భయపడించుకొని ఈ గ్రామంలో ఓట్లు వేయకుండా మనశ్శాంతి లేకుండా ప్రజలను పెట్టడం వల్ల మొన్న ఎలక్షన్లలో తిరగబడి జగన్మోహన్ రెడ్డి గారి నాకు ఓట్లు వేయడం వల్ల దాదాపు పద్నాలుగు వందల మెజార్టీ వన్ సైడ్గా వచ్చే ఓట్లు మొన్న నూట నలభై ఒక్క ఓట్లు మాత్రమే అందరూ తిరగబడి వేయడం వల్ల ఈరోజు సహించలేని పరిస్థితుల్లో శ్రీనివాసరెడ్డి, దాని అనుచరులు కూడా భాస్కర్ రెడ్డి భాస్కర్ రెడ్డి అని ఆయన అంటే తిరుగుతూ ఉంటాడు. భాస్కర్ రెడ్డి కూడా దీనికి ఎంత కారకుడు. ఈ రకాలుగా ఎంతోమంది కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఊరి గ్రామ సంబంధించిన బంధువులు, ఎంతోమంది నాయకులు కూడా హత్యలో పాల్గొని దుర్మార్గంగా పెద్దిరెడ్డి కుటుంబాన్ని వల్ల దాయాది ఆయన బుడ్డారెడ్డి పెద్దిరెడ్డి ఆయన ఇంటి పేరు కూడా అతనికి దాయాది కూడా వాళ్ళని ఎక్కడో పొలం లాక్కొని మన ఎలక్షన్లలో వైఎస్ఆర్సీ జగన్మోహన్ రెడ్డికి అను అనుకూలంగా ఓట్లు వేయించాడనే ఉద్దేశం అతనిపైన ఈరోజు జయనార్పిరెడ్డి అనే వ్యక్తి ఈడ దాదాపు ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి జీవనం చేయిస్తున్నటువంటి తన స్థలాన్ని లాక్కోవాలని, అతనికి బెదిరించుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేసినా అతను బెదరక అదరక ఈ గ్రామంలో నిలబడ్డాడనే ఉద్దేశంతో అతన్ని హతమార్చాలని రాత్రి వస్తే అతను ఆ రోజు అప్పుడుగానే పక్కకు ఉండడం వల్ల ఆ రోజు నిన్న రాత్రి చంపలేక సుబ్బరాయుడు అనే వ్యక్తిని ఇంటికి వెళ్ళి దారుణంగా భార్యను నరికి అదేవిధంగా బయటికి లాక్కొచ్చి నడి బజార్లో హత్య చేయడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యమా కాదా అని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు లోకేష్ గారు రెడ్ బుక్ అని చెప్పి ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు. రెడ్ బుక్ రాజ్యాంగం ఇదేనా అని అడుగుతూ ఉన్నాం మేము. రెడ్ బుక్ ఈ గ్రామంలో అదేవిధంగా ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. నార్పెడ్డి కానీ పెద్దిరెడ్డి కానీ ఇంకో కొంతమంది పైన మళ్ళీ హత్య చేయాలని ప్రయత్నం జరుగుతూ ఉంది. అదే జరిగితే ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు సెక్యూరిటీ కల్పించాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి గన్మెన్లను కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది అని తెలియజేస్తా ఉన్నాం. మా ముఖ్యమంత్రి గారు క్లియర్గా, మా మాజీ ముఖ్యమంత్రి గారు మా జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని రకాలుగా మేము ఈ గ్రామంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులను కాపాడుకుంటామని తెలియజేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఏం జరిగినా, ఏ ప్రాంతంలో ఈ రాష్ట్రంలో ఎక్కడ కార్యకర్తకు అన్యాయం జరిగినా, ఎక్కడైనా జరిగినా ఢిల్లీలో మొన్న ధర్నా చేశాం. ఇలాంటి సంఘటనలు మమ్మల్ని కూడా మీరందరూ కలిసి రెండు జిల్లాల్లో నాయకులందరూ కలిసి మీరు ఇలాంటి సంఘటనలను ధైర్యంగా ఎదుర్కోండి, మీరందరూ మా ముందుగా వెళ్ళండి, కార్యకర్తలు కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నాడు.
నిన్న నిన్న ఏం జరిగింది? సుబ్రాయుడు ఎందుకు హత్య చేశారు? నిన్న ఏం జరిగింది? సుబ్రాయుడు ఎందుకు హత్య చేశారు?
సుబ్బరాయుడు కొడుకు మొన్న ఏజెంట్ కూర్చున్నాడు ఎలక్షన్లలో. గతంలో ఈ ఊర్లో ఎవరు అతనికి అడ్డు అదుపు లేదు. ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి ఒకటే విధంగా వన్ సైడ్గా ఎలక్షన్ జరుపుకుంటా ఉన్నాడు. భయ భయభ్రాంతులకు గురి చేసి ఎవరిని ఓట్లు వేయనిచ్చే లేదు, ఓట్లు రిగ్గింగ్ చేసుకుని చేసేవాడు గతంలో. అటువంటిది ఈరోజు ఎదిరించడం వల్ల ఈ యొక్క బలిజే సుబ్బరాయుడు అనే వ్యక్తిని ఈరోజు దారుణంగా హత్య చేయడం జరిగింది. ఆయన పేదవాడు, చాలా పేదవాడు, అతనికి రాజకీయాలకు సంబంధమే లేదు. అతను జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నటువంటి మే మమకారము ప్రేమతో జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయించాలనే ఉద్దేశంతో ఆ రోజు తన కొడుకులు తను మద్దతు తెలిపినందుకు ఈరోజు హత్య చేయడం జరిగింది దారుణంగా. ఆ విధంగా ఈ గ్రామాన్ని ఏదో ఏదో విధంగా భయభ్రాంతులకు గురి చేసి గ్రామాన్ని అందరినీ ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ గ్రామం వదిలిపెట్టి పోవాలని బెదిరించడం జరుగుతూ ఉంది. ఎవరు బెదరాల్సిన అవసరం లేదు.
మీకు మీకున్న సమాచారం మేరకు నిన్న రాత్రి ఏం జరిగింది అసలు? నిన్న రాత్రి ఏం జరిగింది మీకున్న సమాచారం మేరకు?
మాకునే సమాచారం పోలీసులు వచ్చారు. అదే సమయంలో పోలీసులు ఉన్నారు. పోలీసులు ఉండి కూడా చే ఏం చేయలేని పరిస్థితి. ఎస్ఐ నలుగురు అంటే పక్క దొబ్బేసి వాళ్ళని ఎస్ఐని నలుగురు కానిస్టేబుల్ని బయటికి తోసేసి మిమ్మల్ని కూడా పెట్రోల్ పోసి అంటూ పెడతాం, యానా కొడుకులు అడ్డం వస్తారో మిమ్మల్ని ఎవరు కాపాడతారని చెప్పి కానిస్టేబుల్ కొట్టడం కూడా జరిగింది. అదేంటంటే డిపార్ట్మెంట్ పరువు పోతుంది కాబట్టి వాళ్ళు చెప్పుకోలేనటువంటి పరిస్థితి. కాబట్టి పోలీసులు ఉండి కూడా ఈ హత్యలు జరుగుతూ ఉన్నాయంటే దీని వెనక ఎవరున్నారని మా ప్రశ్న. ఒకటే ప్రశ్న. ఈరోజు రకరకాలుగా మా మీదనే వాళ్ళు వాళ్ళే సరిపోక భూతగాథాలు ఉన్నాయి. గతంలో ఏవో సరిపోక వీళ్ళే చంపుకున్నారు. ఈ రకంగా డ్రామాలు వేస్తూ ఎన్నో రకాలుగా మా మీదనే నిందలు వేయాలనే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. మేము ఏదన్నా చేసిన వాళ్ళమైతే ఇంత ఊర్లో రానియరు మమ్మల్ని ఎవరు. ఈ హత్యలు ఇలాంటివి మాకు ఏమాత్రం సంబంధం ఉన్నా మేము ఈ ఊర్లో భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్నటువంటి నాయకుల కార్యకర్తలు ఒకటి చెప్తా ఉన్నాం, మేము ఎన్నంటి ఉంటాం. ఎవరు ఏ సందర్భంలో ఏమి జరిగినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు కూడా పత్రికాముఖంగా ఇటువంటి వాతావరణాన్ని రూపుమాపాలి. గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో రెండు వేల నాలుగు నుంచి ఇటువంటి రాజ్యాంగాలు, రెడ్ బుక్ రాజ్యాంగాలు ఎప్పుడు లేవు. ప్రశాంతంగా ఉన్న గ్రామాలు ప్రశాంతంగా ఉండాలి, పల్లె పల్లెలు బాగుండాలి, ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి ఆయన కోరుకున్నాడు. ఆ ప్రకారమే ఈ రోజు వరకు కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జరిగింది. ఇరవై నాలుగు తర్వాత ఎప్పుడు చూడలేదు ఇటువంటి దుర్ఘటనలు. గతంలో కూడా చూడలేదు. మళ్ళీ అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడు జరగటువంటి సంఘటనలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎలక్షన్లలో ఎవరైనా ఓడిపోయే వాళ్ళు ప్రతీకార చర్యలు తీసుకుంటారు. ఎక్కడ మమ్మల్ని ఓడగొట్టారు మేమని చెప్పి మేము తీసుకోవాల్సింది అని చెప్పి మా మీదనే గెలిచిన తర్వాత ఈ ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయంటే ఎవరి ప్రమేయం ఉంది దీని వెనక అనేది తేల్చాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నాం.